హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుప్తా గారు రాతుడు ఎలాగూ వెళ్ళిపోతున్నాడు కదా, నేను ఆయనతో మాట్లాడి వస్తాను అని ఆరు వెళ్తూ ఉంటే బాలిక ఆగుము, నువ్వు మాట్లాడినా అతగాడికి వినపడదు కదా అని గుప్తా గారు అరుస్తూ ఉంటారు. అయినా కూడా ఆరు వినిపించుకోకుండా ఏమండి అంటూ అక్కడికి వస్తుంది. అయితే లోపలికి వెళ్తున్న అమర్ ఒక్కసారిగా ఆగిపోయి ఆరు అంటూ నిలబడి పిలుస్తూ ఉంటాడు. గుప్తా గారు ఆయన నాతో మాట్లాడుతున్నారు, ఎలా తెలిసింది అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ ఇద్దరి దాంపత్యము అటువంటిది కాబట్టి నీ ఉనికి అతగాడికి తెలిసింది అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. ఏమండి, నేను ఇక్కడే ఉన్నానన్న విషయం మీకు ఎలా తెలిసింది, నన్నే చూస్తున్నారా అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, నువ్వు ఇక్కడే ఉన్నావన్న విషయం నాకు తెలిసిపోయింది ఆరు, ఎలా అనుకుంటున్నావా, నా మనసు చెప్పింది ఆరు అని అమర్ మాట్లాడుతూ ఉంటే ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ వింటూ ఉంటుంది. ఆరు, నీకు ఒక విషయం చెప్పాలి. ఈరోజు నేను ఒక తప్పు చేశాను, ఒక మంచి పని కూడా చేశాను. ఆ మంచి పని ఏంటంటే నువ్వు కోరుకున్నట్లే నీల కురింజి పూలతో ఇంట్లో పూజ చేశాము. ఆ పని చేసినందుకు ఎక్కడున్నా కూడా నువ్వు ఈరోజు నా పక్కనే ఉంటావని నాకు తెలుసు ఆరు. పిల్లలు ఏం చేశారంటే ఆ నీల కురింజి పూలను తీసుకెళ్ళి నీ ఫోటో దగ్గర పెట్టారు. అప్పుడు నేను పిల్లల్ని బాగా అర్చేశాను, తిట్టాను. సారీ ఆరు, పిల్లల్ని నేను అర్చినందుకు. ఈరోజు ఎందుకో నిన్ను చాలా మిస్ అవుతున్నాను ఆరు. ఇప్పటిదాకా నువ్వు నాకు దూరం అయినట్లు అనిపించింది. ఇంట్లో పూజ చేసిన తర్వాత మళ్ళీ నాకు దగ్గరైనట్లు అనిపిస్తోంది ఆరు అని అమర్ మాట్లాడుతూ ఉంటే ఆరు ఇదంతా వింటూ కన్నీళ్లు కారుస్తూ, మీరు ఇంట్లో చేసిన పూజ వల్లేనండి ఇప్పుడు నేను మీ ముందున్నాను అని చెప్తూ ఉంటుంది. ఏంటి మను, ఇప్పుడు ఆరు ఫోటోని బాగా చూస్తే వచ్చే నష్టమేముంది, ఆత్మ అని తెలిసిపోతుంది అంతే కదా, దీనికి ఇంతలా టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది అని చిత్ర అడగటంతో, నేను భయపడుతున్నది ఆరు గురించి కాదు, బాగి గురించి. ఆ బాగి ఆరు అంతా సాఫ్ట్ కాదు, చాలా స్పీడ్ అనుకుంటే ఏమైనా చేసేస్తుంది. ఇప్పుడు ఆత్మ అని తెలుసుకున్న మరుక్షణం నాకు మాత్రమే ఆత్మ ఎందుకు కనిపిస్తుంది అని ఆరా తీస్తుంది. అప్పుడు అక్క అన్న నిజం తెలిసిపోతుంది అని మనోహరి చెప్పటంతో, అయితే అప్పుడు దెబ్బకు వచ్చి నిన్ను చంపేస్తుంది, అందుకే కదా నువ్వు ఇంతలా భయపడిపోతున్నావు, అమ్మో ఒక్క నిజం తెలిస్తే ఇంత విధ్వంసమా అని చిత్ర అంటుంది. అందుకే కదా నేను ఇంతలా టెన్షన్ పడుతున్నాను. ఆరు ఎలాగూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి ఇక ఈ బాగిని కూడా ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని మనోహరి అంటే, మను నిన్ను ఇంతలా టెన్షన్ పెట్టిన ఆ బాగి ఎంత దర్జాగా నడుచుకుంటూ వస్తోందో చూడు అని గుమ్మం దగ్గర లోపలికి వస్తున్న బాగిని చిత్ర చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి గుమ్మం గడపకి తట్టుకొని కింద పడిపోతూ గాల్లోనే మధ్యలో ఆగిపోతుంది. అదేంటి గాల్లోనే అలా ఆగిపోయింది, కింద పడకుండా పైకి నిలబడకుండా ఎవరో పట్టుకున్నట్లుగా అలా బాగి నిల్చొని ఉందేంటి, నువ్వు మాట్లాడవేంటి ఆరు, ఎవరో పట్టుకున్నట్లుగా బాగి ఎందుకు అలా ఉంది అని చిత్ర అడుగుతూ ఉంటే మనోహరి నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ పట్టుకున్నట్లు కాదు పట్టుకుంది అని చెప్పటంతో ఎవరని చిత్ర అంటుంది. ఇంకెవరు ఆ ఆరునే పట్టుకుంది అని మనోహరి చెప్తుంది. ఇక బాగి మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఆరు ఉంటుంది. అక్క అక్క అంటూ బాగి చాలా సంతోషంగా ఆరుని హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటే ఇక ఆరు కూడా చాలా షాకింగ్గా బాగి వైపు చూస్తూ హక్ చేసుకుంటుంది. గుప్తా గారు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. గుప్తా గారు ఎలా సాధ్యం ఇది అని ఆరు మెల్లగా అడుగుతూ ఉంటే గుప్తా గారు తల పట్టుకుంటారు. అక్క ఎన్ని రోజులు ఏమైపోయారు? మీకోసం నేను ఎన్ని ఇండ్లు వెతికానో, ఎన్ని చోట్ల వెతికానో, ఏమైపోయారక్క ఇన్ని రోజులు కనిపించకుండా అని బాగి మాట్లాడుతూ ఉంటే, అంటే మనిషిలా వెళ్ళి ఆత్మలా తిరిగి వచ్చిందా ఏంటి మను ఇదంతా కూడా అని చిత్ర మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే బాగి నేను పూర్తి చేయాల్సిన పనులు చాలా ఉండిపోయాయి, అవన్నీ పూర్తి చేసుకుని వచ్చానులే అని ఆరు చెప్తూ ఉంటే, అక్క మీతో అస్సలు మాట్లాడకూడదు అనుకున్నానక్క అని బాగి బొంగమూతి పెట్టి చిరుకోపం చూపిస్తూ ఉంటుంది. ఏంటి అలుగుతోంది అంటే ఆత్మ మీద అలుగుతోందా అని చిత్ర అంటుంది. నువ్వు ఇలాంటివి ఇంకా చాలా చూడాల్సి వస్తుంది అని మనోహరి చెప్పడంతో చిత్ర షాకింగ్గా వింటూ ఉంటుంది. బాగి నా ఫ్యామిలీ కోసం నేను తప్పక వెళ్లాల్సిన పరిస్థితి, సారీ బాగి అని బాగి గడ్డం పట్టుకొని ఆరు బతిమలాడుతూ సారీ చెప్తూ ఉంటుంది. సరేలే అక్క, ఫ్యామిలీ కోసం అన్నారు కదా, ఇంకేం చేస్తాను అక్క, మీతో చాలా మాట్లాడాలి, చాలా కబుర్లు చెప్పాలి అక్క, అంతకంటే ముందుగా మీకు ఒకరిని పరిచయం చేస్తాను రా అక్క అని బాగి ఆరుని మనోహరి చిత్ర దగ్గరికి తీసుకువస్తుంది. అక్క తిను చిత్ర అక్క అని బాగి చెప్తుంటే, చిత్ర నాకెందుకు తెలీదు, బాగా తెలుసు అని ఆరు అంటుంది. మీకెలా తెలుసక్క అని బాగి అడగటంతో, అంటే మనోహరి అరుంధతి గారి ఫ్రెండ్ కదా, మరి నాకు చిత్ర కూడా తెలుసులే అని ఆరు అంటే ఏమంటున్నారు అని చిత్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. నీకు సరిగ్గా చెవులు పనిచేయటం లేదా, ఈవిడ మాట్లాడుతున్నది వినపడ్డం లేదా? ఆరు అక్క మనోహరి గారు చాలా ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ అని చెప్తున్నారు కదా, అలా చిత్ర కూడా నాకు తెలుసులే అని అక్క చెప్తోంది. చిత్ర ఈవిడ పక్కింటావిడ, నాకు చాలా బాగా క్లోజ్ అని బాగి ఆరుని పట్టుకొని చూపిస్తూ ఉంటే ఇక చిత్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చిత్ర ఏంటి అలా చూస్తున్నావు, అక్కకి హాయ్ చెప్పు అని బాగి అంటే హాయ్ అని చిత్ర ఎక్కడో చూస్తూ చెప్తూ ఉంటుంది. చిత్ర అక్క ఇక్కడ ఉంటే ఎక్కడో చూస్తూ చెప్తున్నావేంటి అని బాగి అంటుంది. ఇక్కడుందా, సరే హాయ్ అని బాగి పక్కన చూస్తూ చిత్ర హాయ్ చెప్తూ ఉంటుంది. పదక్క అని బాగి ఆరుని గదిలోకి తీసుకువెళ్తుంది. మను అసలు ఆత్మ మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చినట్లు అని చిత్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే నాకేం తెలుసు, తెలుసుకోవాలి అని మనోహరి అంటుంది. అక్క ఇంట్లో మీరు లేనప్పుడు చాలా జరిగాయక్క అని బాగి చెప్తుంటే, ఇక్కడ ఏమేం జరిగాయో నాకు అన్నీ తెలుసు. చిత్ర వినోదుల పెళ్లి నువ్వు ఆపాలని కూడా చూస్తున్నావు అని, అనామిక సడన్గా వెళ్ళిపోవటంతో నీకు తోడు లేకుండా అయిపోయింది అని ఆరు చెప్తుంది. అక్క మీకు ఇవన్నీ ఎలా తెలుసక్క, మీరు ఇక్కడ లేరు కదా అని బాగి అంటే, అంటే నేను రీఎంట్రీ ఇస్తున్నాను కదా, అప్డేట్స్తో వచ్చానులే అని ఆరు అంటుంది. అక్క మీరేం మాట్లాడతారో ఒక్కోసారి నాకు అస్సలు అర్థం కాదక్క. అక్క చిత్ర వినోద్ల పెళ్లి ఆపటానికి నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అక్క అని బాగి అడగటంతో మనం ఇద్దరం కలిసి వాళ్ళ పెళ్లిని ఆపేద్దాం బాగి, నేను నీకు హెల్ప్ చేయడానికే కదా ఆ దేవుడు నన్ను మళ్ళీ ఇక్కడికి పంపించాడు అని ఆరు అనడంతో, అక్క దేవుడు నిన్ను పంపించడం ఏంటక్క అని బాగి అంటుంది. అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది కదా, అందుకే దేవుడు నీకు సహాయం చేయమని నన్ను ఇలా పంపించాడని చెప్తున్నానులే అని ఆరు కవర్ చేస్తూ ఉంటుంది. సరే అక్క మనం ఆపేద్దాం అని బాగి అంటే, అయితే నాది ఒక కండిషన్ బాగి, నీకు హెల్ప్ చేయాలంటే అదేంటంటే ఇప్పుడు చిత్రకి నన్ను పరిచయం చేసినట్లుగా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికీ కూడా పరిచయం చేయకూడదు అని, కానీ నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను, నువ్వు మాత్రం పరిచయం చేయకూడదు అని ఆరు అంటుంది. అయినా ఎందుకక్క ఇలాంటి కండిషన్ పెడుతున్నావు, నువ్వు నా పక్కన ఉంటే నేనెందుకు పరిచయం చేయటం, వాళ్ళే పలకరించి నీకు హాయ్ చెప్తారు కదా అని బాగి అంటుంది. వాళ్ళే నన్ను పలకరించి హాయ్ చెప్తే సరే బాగి, కానీ అలా చేయలేదనుకో నువ్వు మాత్రం నన్ను పరిచయం చేయకూడదు అని ఆరు అంటే, ఏంటో అక్క తిరిగి వచ్చి నువ్వు కొత్తగా ఈ కండిషన్లన్నీ పెడుతున్నావు, సరేలే అక్క అని బాగి అంటుంది. ఎందుకంటే నేను అప్డేట్ అయ్యి వచ్చాను అని ఆరు అంటుంది. నిర్మలమ్మ బాగి అని కేకలు పెట్టడంతో మళ్ళీ వస్తానక్క అంటూ బాగి అక్కడి నుంచి వెళ్తుంది. గుప్తా గారు మీ సంగతి చెప్తాను అని ఆరు అనుకుంటూ ఉంటుంది. చిత్ర మనోహరి ఇద్దరు స్పీకర్ ఆన్ చేసి స్వామీజీతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి మనోహరి, ఆత్మ మళ్ళీ తిరిగి వచ్చిందా, ఇంట్లో ఈరోజు ఏం చేశారు అని చెప్పటంతో ఇక నీల కురింజి పూలతో పూజ చేయటం, ఆ పూలను తీసుకువెళ్ళి ఆరు ఫోటో దగ్గర పెట్టడం మొత్తం కూడా మనోహరి చెప్తుంది. అలాగైతే ఆత్మ 18 రోజులు ఇక్కడే ఉంటుంది మనోహరి, ఆ పువ్వులు వెంటనే వాడిపోయేలా చేస్తే అప్పుడు ఆత్మ వెళ్ళిపోతుంది, లేకపోతే 18 రోజుల వరకు ఆత్మ ఇక్కడే ఉంటుంది అని స్వామీజీ చెప్పటంతో అయితే ఆ పూలని వెంటనే ఆ ఫోటో దగ్గర నుంచి తీసేసి వాడిపోయేలా చేస్తాను అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. చూడు చిత్ర, ఆ ఆత్మ ఇప్పుడు వినోద్తో నీ పెళ్లి ఆపటానికే తిరిగి వచ్చింది. ఇప్పుడు అర్జెంటుగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఉన్న పలంగా వినోద్తో నీ పెళ్లి జరిపించటం, రెండోది అమర్ దగ్గర తాళాలు తీసుకొని ఆ పూలని వాడిపోయేలా చేయటం అని మనోహరి అంటే, చూడు మనోహరి, ఉన్న పలంగా నేను సింపుల్గా పెళ్లికి అసలు అంగీకరించను. విఐపీల మధ్య కనీసం 1000 మంది ఉన్నప్పుడు నేను చాలా రిచ్గా గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలి, ఇది నా కల. కాబట్టి ఉన్న పలంగా పెళ్లిని వాయిదా వేసేసి నేను రిచ్గానే పెళ్లి చేసుకుంటాను. ముందు అమర్ దగ్గర ఉన్న తాళాలను తీసుకొని ఆ పూలని వాడిపోయేలా చేద్దాం అని చిత్ర అనడంతో అలాగేనని మనోహరి అంటుంది.